TUCI జిందాబాద్. TUCI జిందాబాద్. TUCI జిందాబాద్. TUCI జిందాబాద్. జయప్రదం చేయాలి 9 నాటి సార్వత్రిక సమ్మెను. జూలై నాటి 9 నాటి సార్వత్రిక సమ్మెను. కార్మికులు ఇచ్చిన పిలుపు సార్వత్రిక సమ్మెను. ఐక్యత. ఆగదు, ఆగదు పోరాటం. ప్యాకింగోళ్ళ పోరాటం. ఆగదు, ఆగదు పోరాటం.
ప్యాకింగోళ్ళ పోరాటం.
ఆగదు, ఆగదు. బీడీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్.
వర్ధిల్లాలి.
తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్.
వర్ధిల్లాలి.
జూలై 9న జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలి సార్వత్రిక సమ్మెను.
జయప్రదం చేయండి.
సార్వత్రిక సమ్మెను.
జయప్రదం చేయండి.
TUCI మనల్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, పువ్వు గుర్తు ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి హామీలు, ఇవాళ జీరో ఖాతాలు తీసినటువంటి స్త్రీలకు ఇప్పటి వరకు ఒక దమ్మిడి కూడా జమ చేయలేదు.
జిందాబాద్.
భారతదేశాన్ని అంతకుముందు పరిపాలించినటువంటి చాలామంది భారతదేశ ప్రజల సొమ్మును దోసుకొని స్వీడన్లా అక్కడ ఇక్కడ జమ చేసిండని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు చెప్పి, ఇప్పటి వరకు ఏది ఒకటి అమలు చేయలేదు. పింఛన్ల సౌకర్యాలు చెప్పిండు, ఏది అమలు కాలేదు. తాను చెప్పినటువంటి మాటలు ఏవి అమలు కాకున్నా కార్మికులు 160 సంవత్సరాల నుంచి కొట్లాడి అంగా 140 సంవత్సరాల కిందట 8 గంటల పనిదినం చట్టాన్ని దాన్ని సాధించి ప్రపంచవ్యాప్తంగా 8 గంటల పనిదినం కొనసాగుతూ ఉంటే ఇన్నేళ్ల నుంచి ఇవాళ నరేంద్ర మోడీ పుట్టి పెరిగినటువంటి గుజరాత్ కంపెనీలో, గుజరాత్లో రెండు మూడు కంపెనీలు కొత్తగా ఏర్పాటు చేసిండ్రు. దానిలో వందల మంది పనిచేస్తున్నారు. వాళ్ళకు 12 గంటలు పనిచేయాలని చెప్పేసి అగ్రిమెంట్ చేస్తున్నారు, 10 గంటలు పనిచేయాలని చెప్పేసి అగ్రిమెంట్ చేస్తున్నారు. మరి దీన్ని చూసి చూడనట్లుగా వ్యవహరించడం అంటే ప్రజలకు, కార్మికులకు సేవ చేయడమా, లేకపోతే యజమానులకు సేవ చేయడమా? మన ప్రజలు, కార్మికులు, రైతులు అందరూ ఆలోచించాలా? ఇవాళ 47 కోట్ల మంది కార్మికులకు 44 చట్టాలు ఉంటే ఆ చట్టంలో, ఆ చట్టాలతోని కనీసం 7 కోట్ల మందికి ఎంతో కొంత తులసో పత్రం అమలవుతున్నటువంటి దశలో వాటిని కూడా రద్దు చేసేసి 15 చట్టాలను అసలు పనికి రాకుండానే చేసి మిగతా చట్టాలను నాలుగు కోడ్లుగా చేసి నాలుగు కోడ్ల ద్వారా ఇవాళ యజమానులకు లాభాలు చేసే పద్ధతే తప్ప కార్మికులకు ఎటువంటి లాభం లేదు. కాబట్టి ఈ నాలుగు కోడ్లను వెంటనే రద్దు చేయాలని, కార్మికులు రాజీనామా చేస్తే వాళ్ళందరికీ 9,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, కనీస వేతనాల చట్టం ప్రకారంగా ప్రతి ఒక్కళ్ళకు వివిధ ఫ్యాక్టరీలలో పనిచేస్తే 26,000 రూపాయల జీతాలు ఇవ్వాలని, అదే రకంగా సమాన పనికి సమాన వేతనమని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మనల్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వము ఇప్పటి వరకు వాటిని అమలు చేయకపోవడం చాలా విచారదగ్గ అంశం. కాబట్టి ఇటువంటి అంశాలు అనేకం ఉన్నాయి. వాటిని ఇప్పటి వరకు పరిష్కారం చేయకపోవడం వల్ల కార్మికులందరూ అన్ని సంఘాలలో, అన్ని యూనియన్లలో ఉన్నటువంటి కార్మికులందరూ కలిసి ఇట్లయితే బాగలేదు, పోరాటాల ద్వారానే మనం సాధించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనం సార్వత్రిక సమ్మెకు పిలిపిద్దాం. దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె ఈ నెల 9 తారీఖు నాడు, జూలై 9 తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతున్నది. కాబట్టి ఆ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని టియుసిఐ అంటే Trade Union Centre of India union తరఫున కార్మికులకు, ప్రజలకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.